అమెరికాలో చట్టవిరుద్ధంగా ప్రవేశించిన నివసిస్తున్న నూట నాలుగు మంది భారతీయులను మొన్న అమెరికా ప్రభుత్వం, అమెరికా అధికారులు సైనిక రవాణా విమానంలో చేతులకు సంకెళ్ళు వేసి, కాళ్లకు గొలుసులు కట్టి, పశువుల్లాగా విమానంలో కుక్కి ఇరవై నాలుగు గంటల సుదీర్ఘ ప్రయాణం చేపించి భారతదేశంలోని అమృత్సర్లో వాళ్ళని దించడం ఇది చాలా అమానుషం, అమానవీయం, అనాగరికం, ఆక్షేపణీయం, అమర్యాదకరం. చేతులకు సంకెళ్ళు వేయడం ఏంటి? కాళ్లకు గొలుసులు కట్టడం ఏమిటి? ఇందులో పంతొమ్మిది మంది మహిళలు ఉన్నారు, పద్దెనిమిది మంది చిన్నారులు ఉన్నారు. ఇరవై నాలుగు గంటల ప్రయాణం. ఖచ్చితంగా చట్టవిరుద్ధంగా ఉండే వాళ్ళను దేశం నుండి పంపాల్సిందే, అది మనం కూడా అంగీకరిస్తాం. మన దేశంలో ఉండే వాళ్ళని కూడా చట్టవిరుద్ధంగా విదేశీయులు ఉంటే వాళ్ళని పంపిస్తాం. కానీ చేతులకు సంకెళ్ళు వేసి కాళ్ళకు గొలుసులు కట్టి పశువుల్లాగా పంపిస్తామా? ఏ సమాజంలో ఉన్నాం? ఇది అమెరికా దురహంకారానికి ఒక మచ్చుతునక. వాళ్ళేమన్నా ఉగ్రవాదులా? బతుకు తెరువు కోసం ఏజెంట్ల మోసాలకు బలై బతుకు జీవుడా అని నివసిస్తున్నారు అక్కడ. అక్కడ ఉగ్రవాదులుగా పోలేదు. అటువంటి వాళ్ళను మర్యాదగా మానవులు తిన్న ట్రీట్ చేస్తే చాలు. వాళ్ళని అలా కాకుండా పశువుల్లాగా ట్రీట్ చేయడం అనేది ఇది చాలా అమానుషం. ఇది భారతదేశం యొక్క ప్రతిష్టకు మహోన్నతమైన నాగరికత గల దేశం మంది, సింధు నాగరికత కంటే తీసుకుంటే అటువంటి దేశానికి, భారత జాతికి, భారత జా దేశానికి ఇది ఒక అవమానకరం, ఒక అప్రతిష్ట, అగౌరవం, సిగ్గుచేటైన విషయం. ఇంత అవమానకరంగా అమెరికా భారతదేశాన్ని ట్రీట్ చేస్తూ ఉంటే కనీసము కేంద్రములో ఉండే భారత ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కనీస నిరసన కూడా తెలియచేయలేని దుస్థితిలో ఉంది. అదే చిన్న దేశాలు మెక్సికో, బ్రెజిల్, కొలంబియా లాంటి దేశాలు ఇలాంటి అమానుషమైన ఖండన నిరసించాయి. మెక్సికో అయితే వాళ్ళ విమానాలనే పంపించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని తీసుకురావడం జరిగింది. ఆ విధంగా మన భారతదేశం కూడా మన విమానాలు పంపించి వాళ్ళను గౌరవప్రదంగా తీసుకొని మన దేశంలో నూట నలభై ఒక్క మూడు కోట్ల మంది నివసించే దేశంలో ఆ నూట నాలుగు మందిని జీవించలేరా? వాళ్ళని సాకలేమా మనం?
కానీ ఇంత అమానవీయంగా అమెరికా చేస్తూ ఉంటే కనీసం నిరసన తెలిపేదానికి కూడా దమ్ము లేకపోతే ఇంత పిరికి పంద ప్రభుత్వం, ప్రధానమంత్రి ఇంత పిరికి పందగా ఉండేవాడు మన ప్రధానమంత్రి పదవికి అర్హుడా? విదేశాంగ మంత్రి జయశంకర్ ఆ పదవికి అర్హుడా? ఒక్క నిమిషం కూడా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఆ పదవిలో ఉండే అర్హత లేదు. విదేశాంగ మంత్రి జయశంకర్కు ఆ పదవిలో ఉండే అర్హత లేదు. వెంటనే వాళ్ళిద్దరు రాజీనామా చేయాలి. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఈ నూట నాలుగు మందే కాక ఇంకా పదిహేడు వంద పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మంది వాళ్ళని పంపించడానికి అక్కడ ఉన్నారంట. కాబట్టి మన విమానాలే పంపించి వాళ్ళని తీసుకురావాలి. నరేంద్ర మోడీ త్వరలో అమెరికా పర్యటన చేయబోతున్నాడు, ట్రంప్తో మీట్ కాబోతున్నాడు. సిగ్గు లేదు ఇంకా ఇమీడియట్గా అమెరికా పర్యటనను, ట్రంప్తో మా యొక్క సమావేశాన్ని రద్దు చేసుకోవాలి, ఆ పదవికి రాజీనామా చేయాలి, విదేశాంగ మంత్రి పదవి కూడా రాజీనామా చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.